తాళ్లరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో ధూళిపూడి గొల్లబాబు కళ్యాణ మండప ఆవరణలో 6వ కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథులుగా యానం శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. గొల్లబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా యానాం శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ముమ్మిడివరం ఎమ్మెల్యే శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. పరిసర ప్రాంతాల కాపు సోదరులు తరలివచ్చారు. గొల్లబాబు ఏర్పాటు చేసిన విందును స్వీకరించారు. అనంతరం కుటుంబాలతో ఆనందోత్సాహాల మధ్య ఈ వేడుకను జరుపుకున్నారు.
Yanam MLA గారు వచ్చారండి.
ముందుగా మీ అందరికీ పిలిచిన మన గొల్లబాబు గారికి, మిగతా అందరికీ కూడా నా ధన్యవాదాలండి. నేను మీ ఊరి మనవాడినే కాబట్టి అంతకన్నా ఏం చెప్పక్కర్లేదు. మరి ఫస్ట్ టైం నేను ఇప్పుడు ముందు నేను పేద అయిపోయి లాస్ట్ టైం లేట్గా వచ్చాను.
మరి అందరూ కూడా కార్తీక వనభోజనాలను అందరూ కూడా మంచి సరదాగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఏమైందో మంచి వరకు రావడం జరిగింది. ఆ తర్వాత ఎవరి పనులు వాళ్ళు పడిపోవడం జరిగింది. ఈ ఎప్పుడైనా కదా అనుకుంటూ ఉంటాను నేను. కానీ ఇప్పుడు అందరూ కూడా మరి ఇలాంటి ఇప్పుడు ఇదే ప్రదేశంలో ఇంతమంది గార్డెన్ పార్టీలు అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇంకా ఎప్పుడైనా కూడా కాబట్టి అందరూ కూడా కలిసి ఎప్పుడు ఉండాలని ఆశిస్తూ అందరూ కూడా ఆ పరమేశ్వరుడి దయ వల్ల ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు. కూటమి ప్రభుత్వానికి కానీ అనేక రకాలుగా కూడా ఆ ఐక్యత ఎప్పుడు కూడా నిలబెట్టుకునే విధంగానే వెళ్ళాలి. నేను యానంలో గెలిచిన తర్వాత కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అనేకంగా నాకు తెలియని ఒక సపోర్ట్ కుర్రాడు అని చెప్పి ఇవ్వడం జరిగింది. మీ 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 ఊరి నుంచి మీ మనవడిగా కాకపోయినా అనేక రకాలుగా యానం పక్కనున్నా కూడా ఈ చుట్టుపక్కల అందరూ కూడా సపోర్ట్ లేని మేము కూడా ఎప్పుడు ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి కూడా అందరూ యానం అంటే యానమే కదా పెద్దూరు కాబట్టి అందరూ కలిసి ఉండాలని, అదేవిధంగా అందరూ ఎప్పుడు కూడా ఈ ఐక్యత ఎలా ఆనందంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాను.
జరపడం చాలా ఇంట్రెస్ట్. ఈ సంవత్సరంతో 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇది 6వ సంవత్సరం చేస్తున్నాం. ఇది మేము ఏదో ఒక వనభోజనాల్లా కాకుండా మా ఇంట్లో ఒక కార్యక్రమంలా, ఒక పెళ్ళిలాగా చాలా అందంగా చేయటం మాకు ఆనవాయిగా వచ్చింది 5 సంవత్సరాల నుంచి. ఈ 6వ సంవత్సరం కూడా చాలా ఆనందంగా వాతావరణం కూడా సహకరించింది. దేవుడికి ఇది చేసుకున్నాం. Thank you.
Gollababu charitable trust నిర్వహిస్తున్న 6వ సమారాధన, కార్తీక సమారాధన సుమారు 5 సంవత్సరాల నుంచి ఆయన మల్లవరం గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చాలా సంతోషం. ఎంచేతంటే ఈ వనభోజనాలుకి అందరూ కూడా రావాలని ఆయన ఆకాంక్ష. ఆయన ఒక్కడే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. వాళ్ళ అబ్బాయి రాజేష్, వాళ్ళ యొక్క కుటుంబం అంతా కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అందరికీ కూడా భోజన వసతి ఆ విధంగా ఇంకా ఏమి కావాలో అన్నీ కూడా వాళ్ళు సమకూరుస్తున్నారు. చాలా సంతోషం. ఈ 6వది కనుక రేపు రాబోయే 7వది కూడా చాలా బాగా చేస్తారని మనసా వాచ కోరుకుంటూ భోగభాగ్యాలు ఇంకా కలగాలని, ఆ విధంగా ఆ దేవుని ఆశీస్సులు వీళ్ళ కుటుంబానికి ఉండాలని ఈ రాజేశ్వరి గొల్లబాబు కళ్యాణ మండపం దినదినాభివృద్ధి ఎక్కువ వివాహాలు కూడా చాలామందికి జరిగి వాళ్ళ పిల్ల పాపలతో బాగా.
దీవించాలని మనసా వాచా.